టీఎస్పీఎస్సీ రేపు జూన్ తొమ్మిదో తారీఖు నాడు group one prelims exam conduct చేయబోతుంది. కానీ ఈ ఎగ్జామ్స్కు డేట్స్ ఇచ్చేటప్పుడు టీఎస్పీఎస్సికి ఈ స్టేట్లో ఉన్నటువంటి వివిధ రిక్రూట్మెంట్ బోర్డులు అయినటువంటి ప్రధానంగా విద్యలో చూసుకుంటే డిఎస్సి, గురుకుల బోర్డు, విద్యుత్ రంగంలో చూసుకుంటే ఎస్పీసీడిఎల్, ఎన్పిసిడిఎల్, ట్రాన్స్కో, జెన్కో, ఇక తర్వాత పోతే టీఎస్పీఎస్సి, తర్వాత టీఎస్పీఎల్ఆర్బి బోర్డ్స్, ఈ ప్రధానంగా ఉన్నటువంటి రిక్రూట్మెంట్ బోర్డ్స్. అదే కాకుండా వైద్య రంగంలో ఉన్నటువంటి విధాన పరిషత్ వైద్య రిక్రూట్మెంట్ బోర్డు, వీటి మధ్యలో ఏ విధంగా సమన్వయం లేకుండా గత ప్రభుత్వం ఏ విధంగా డేట్స్ విచ్చలవిడిగా ఇచ్చిందో అదే విధంగా ఇక్కడ వీళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇప్పుడు టెట్ అయినా, డిఎస్సి అయినా, డిఏఓ అయినా ఈ ఎగ్జామ్స్కు ఎక్కడ కానీ ఒక సమయం అనేటటువంటిది లేదు. పది ఎగ్జామ్స్ ఉన్నాయి. గత ఆగస్టు నెలలో, గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో జేఎల్ వివిధ ఎగ్జామ్స్ ఉండడం వల్ల ఆ రోజు టీఎస్పీఎస్సిని ముట్టడించి ఎగ్జామ్ను పోస్ట్పోన్ చేయడం అని కోరడం జరిగింది. దానికి ఈ కాంగ్రెస్, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పెద్దలు, ఆనాడు ఉన్నటువంటి ఎన్ఎస్సీఐ అయినా వివిధ కాంగ్రెస్ అనుబంధ సంస్థలు కూడా వచ్చి మద్దతుగా నిలిచి ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిలదీసి అడిగినాయి. మరి ఇదే నిలదీసి అడిగినటువంటి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు ఎలాంటి ఈ బోర్డుల మధ్యలో సమన్వయం లేకుండా డేట్స్ ఏ విధంగా ఇచ్చిర్రు? అదే కాకుండా అత్యంత ముఖ్యమైనటువంటిది ఇప్పుడున్నటువంటిది ఏమైందంటే ఎలక్షన్స్లలో చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు ఉద్యోగస్తులు. ఈ ఉద్యోగస్తులు గతంలో కూడా రెండు సార్లు group one one point O, two point O కూడా ప్రిపేర్ అయ్యి రాసిర్రు. ఈ టూ పాయింట్ ఓ అయిపోయినాక అసలు ఈ సింగిల్ బెంచ్లో, డివిజనల్ బెంచ్లో ఈ గ్రూప్ వన్ క్యాన్సిల్ అవుతుందా కాదా, ఇప్పుడు ఒకవేళ క్యాన్సిల్ కాకుండా ఉంటే ఎగ్జామ్ నడిస్తే మెయిన్స్కి ఎలా అని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి హాలిడేస్ అన్నిటిని కూడా వన్ పాయింట్ ఓలో కోల్పోయి మరి టూ పాయింట్ ఓలో పే పెయిడ్ లీవ్స్ తీసుకొని ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా చిరు ఉద్యోగాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, పంచాయత్ సెక్రటరీలు, జూనియర్ అసిస్టెంట్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా టూ పాయింట్ ఓ అప్పుడైనా వన్ పాయింట్ ఓ అప్పుడైనా వాళ్ళు చాలా నష్టపోయారు. అలాంటి వాళ్ళు ఈరోజు ఎలక్షన్లో పాల్గొంటున్నారు. రేపు పంచి ఎమ్మెల్సీ ఎన్నికలు జూన్ ఐదో తారీఖు నాడు స్టార్ట్ అవుతున్నాయి. ఐదు స్టార్ట్ అయితే కౌంటింగు, ఆరు అయితే ఏడు అయితే ఎనిమిది అవుతుందో కూడా తెలియదు. గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు రోజులు కౌంటింగ్ జరిగింది. ఐదు నుంచి ఎనిమిది వరకు పోతే వాళ్ళు తొమ్మిదో తారీఖు లేచి ముఖం కడుక్కొని వచ్చే ఎగ్జామ్ వాళ్ళకి వస్తారా? ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల దృష్టిని ఉంచుకొని పక్క రాష్ట్రాలలో, రాజస్థాన్లోనైనా, కేరళలోనైనా, గోవాలోనైనా కర్ణాటకలోనైనా అన్ని స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ మూడు వారాలు, రెండు నుండి మూడు వారాలు అక్కడ ఉన్నటువంటి ఎగ్జామ్స్ అన్నిటిని వాయిదా వేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు కూడా ఏం చెప్తున్నారంటే, కొంతమంది కూడా ఇక్కడ ఒక నిరుద్యోగుల మధ్యలో చిచ్చు పెట్టడం జరుగుతుంది. ఉద్యోగాలు ఉన్నోనికి ఉద్యోగాలు ఉన్నాయి, ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళం కడుపు చేత పట్టుకొని కారం మెతుకులు తిని ఉంటున్నాం, మా బాధ ఉద్యోగులకు ఏం తెలుస్తుంది అని వాళ్ళతోటి ఈ ఈ రెండు రోజుల సంది మెసేజ్లు పెట్టియడం, గందరగోళాన్ని సృష్టించడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో కూడా ఏదన్నా వీడియోలు వస్తే దాని వెనక నెగిటివ్ కామెంట్లు పెట్టియడం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు అంతకన్నా ఎక్కువగా పని కట్టుకొని ఇలాంటివి చేయడం జరుగుతుంది. అయ్యా, మీరు ప్రజాస్వామ్యంలో ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అన్నారు. ఈ నిరుద్యోగుల కష్టాలు మీకు తెలియకుండా ఈ విధంగా నిరుద్యోగుల మధ్యలో చిచ్చులు పెడుతూ ఈరోజు ప్రెస్ క్లబ్కు కూడా విద్యార్థులు వస్తుంటే కూడా రాకుండా వీళ్ళకి ఏదో పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి అభ్యర్థికి రాజకీయాన్ని అంటగట్టి రాజకీయ రంగులు పులిపి చేయడం జరుగుతుంది. అక్కడ ఎవరు లేరు, ప్రెస్ మీట్ ఏం లేదు, అంత ఖాళీ కుర్చీలు కొట్లాడుతున్నాయి అని చెప్పి గ్రూపులలో మెసేజ్లు పెట్టేయడం జరుగుతుంది. ఇక్కడ మేము ఏమడుగుతున్నాం, డిసెంబర్ వరకు ఉద్యోగాలు రిక్రూట్మెంట్లు అన్నీ అయిపోవాలి. ఎందుకంటే ఈ డిసెంబర్ వరకు అయిపోకుండా ఇప్పటి వరకే నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా అశోక్ నగర్లో అప్పులు తెచ్చుకొని అప్పుల ఊపిలో ఉంటున్నారు. ఉద్యోగాల సంగతి అడేరుకు కానీ ఈ డిసెంబర్ నుంచి వెళ్ళిపోతే వాళ్ళు తెచ్చుకున్నటువంటి అప్పు అప్పులకు మిత్తిలు ఎవరు కట్టాలనేటువంటి ఒక సంక్షోభంలో ఉన్నారు. కాబట్టి మేము మిమ్మల్ని ఏం కోరుతున్నామంటే, దయచేసి ఈ డిసెంబర్ వరకే ప్రతి ఎగ్జామ్ అయిపోవాలి. Group one, group two, group three exams అయినా మిగతా రిక్రూట్మెంట్స్ ఉన్నటువంటి టీచర్స్ అయినా అయిపోవాలి. కానీ వీటికి డేట్స్ ఈ డిసెంబర్ వరకు అయిపోయే లోపల మరి డేట్స్ ఎట్లా ఇస్తారు? మరి మిమ్మల్ని నిలదీసి అడుగుతున్నాము, ఈ ఎగ్జామ్స్కే మీకు డేట్లు సరిపోయినప్పుడు ఇలా మీరు కొత్తగా ఇచ్చిన నోటిఫికేషన్స్ ఏమున్నాయి? గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్స్కే మీకు సమయభావం ఉంది, ఇక్కడ సమయం సరిపోవట్లేదు అని మీరు చెప్తున్నప్పుడు మీరు రెండు లక్షల ఉద్యోగాలకు పన్నెండు నెలలలో ఏ విధంగా నోటిఫికేషన్స్ ఇచ్చి ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో నింపుతామని ఆ రోజు మీరు మేనిఫెస్టోలో చెప్పారు. ఈ రెండు లక్షల ఉద్యోగాలకు నింపడానికి ఈ ఎన్నికల code M L M P elections, M L C elections, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయి. ఈ ఎన్నికల కోడ్ ఉంటుంది. ఈ ఎన్నికల కోడ్ కనీసం ఆరు నెలలు ఉంటుంది. ఆరు నెలల్లో మీరు ఏ విధంగా ఉద్యోగాలు నింపుతామని అనుకున్నారు? మీ మా దగ్గరికి వచ్చి కలిసిర్రా, ఈ ఉద్యోగాలు నింపడానికి ఏ విధంగా నింపాలి, ఎట్లా చేయాలనేటటువంటి ఆలోచన నిరుద్యోగుల నుంచి మీరు ఏం తీసుకున్నారు, ఏ సలహా సూచనలు తీసుకున్నారు? ఒక కమిటీ వేసిర్రా? కమిటీ లేదు, ఏది లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాప్రభుత్వం అన్నప్పుడు ఖచ్చితంగా దేనికి కమిటీలు లేకుండా ఏది లేకుండా ఒంటెద్దు పోకడలతోటి ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు? డేట్స్ ఇచ్చినప్పుడు ఈ ఎమ్మెల్సీ అయినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్సీ అయిన బల్మూరిని ఏ విధంగా అడిగిర్రు? బల్మూరి ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్న అశోక్ సార్ని ఏ విధంగా అడిగిండు?
మేమేమంటున్నాము, ఈ ప్రజాస్వామ్యంలో దేనికైనా ఒక కమిటీ వేసి అందులో విద్యావేత్తలను వేసి మీరు అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా మిమ్మల్ని ఏమీ అడగడం లేదు, మిమ్మల్ని మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోయాలని మేము రావడం లేదు. మాకున్నటువంటి కమిట్మెంట్ ఏదైతే ఇచ్చిర్రో ఆ ఉద్యోగాలను నింపమని అడుగుతున్నాము. దయచేసి ఈరోజు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళ మధ్యలో గందరగోళాన్ని సృష్టించొద్దు. ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ను రేపు ఈ టయానికి హాల్ టికెట్స్ పెడతారు, ఖచ్చితంగా ఎగ్జామ్స్కి హాల్ టికెట్స్ పెడతారు. కాబట్టి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మన్నించి ఒక మూడు వారాలు గ్రూప్ వన్ను పోస్ట్ పోన్ చేసి ఈ ఎగ్జామ్స్ అన్నింటినీ డిసెంబర్ వరకు అయిపోయేటట్టు చూడాలి. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి మాకు స్పష్టంగా ఏం కనిపిస్తుందంటే, గ్రూప్ వన్ ఎగ్జామ్ గ్రూప్ వన్కు కనీసం వెయ్యి పోస్టులు ఇస్తామని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వెయ్యి పోస్టులు వస్తాయని చెప్పేసి యూట్యూబ్లలో అన్ని కోచింగ్ సెంటర్లు అయినా ఈ కాంగ్రెస్ నాయకులైనా దాన్ని చక్కర్లు కొట్టించారు, వెయ్యి పోస్టులు వెయ్యి పోస్టులు అని అరవై పోస్టులు పెంచారు. ఇప్పుడు ఈ గ్రూప్ టూలో కూడా మాకున్నటువంటి సమాచారం ఏంటంటే నూట ఎనభై పోస్టులతోటి ఈ గ్రూప్ టూ పోస్టులు పెంచి ఈ డిఎస్సి ఈ డిసెంబర్లో గ్రూప్ టూ గ్రూప్ త్రీని కంప్లీట్ చేసేసి ఇక్కడ ఇక group two group three group one రాస్తే వీళ్ళందరూ వెళ్ళిపోతారు ఎగ్జామ్స్ రాసుకొని. ఇక మా మీద ఏ ప్రెజర్ ఉండదు, ఈ క్యాలెండర్ గురించి గొడవ ఉండదు, ఇక దేనికి మా మీద ప్రెజర్ ఉండదు. వీళ్ళని ఎట్టనన్నా చేసి ఏదో రకంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వీళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడమే ఒక లక్ష్యంగా నడుస్తున్నట్టు మాకు క్లియర్గా కనిపిస్తున్నది. మిమ్మల్ని జాబ్ క్యాలెండర్ను రెండు లక్షల ఉద్యోగాలను ఆశించి ఆ రోజు కాలుకు పల్పం కట్టుకొని పల్లె పల్లెకు ఇంటి ఇంటికి గడప గడపకి వెళ్ళి కాంగ్రెస్కు ఓటేపియలేదు. మాకు స్పష్టంగా తెలుసు. ఈ ఉన్నటువంటి existing notification group two group త్రీలో పోస్టులు ఒక కనీసం వెయ్యి రెండు వేలు పెరుగుతాయి. తర్వాత ఈ గ్రూప్ వన్లో ఒక ఐదు వందల పోస్టులు పెరుగుతాయి. వీటన్నిటికీ కూడా డిసెంబర్ వరకు కంప్లీట్ చేసి పంపిస్తారు. మా మధ్యలో ఏ గొడవలు లేకుండా అన్ని రిక్రూట్మెంట్ బోర్డులతోటి సమన్వయంతో డిసెంబర్ వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు అనుకున్నాం, కానీ కండక్ట్ చేయలేదు. వీటి వల్ల మీరు విద్యార్థులకు అభ్యర్థులకు ఎంతో మానసిక క్షోభ వస్తుంది. కాబట్టి దయచేసి ఈ ఎగ్జామ్స్ను గ్రూప్ వన్ను మూడు వారాలు పోస్ట్ పోన్ చేసి గ్రూప్ టూలో వెయ్యి పోస్టులు, గ్రూప్ త్రీలో రెండు వేల పోస్టులను పెంచి ఇక్కడ నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వీళ్ళని అశోక్ నగర్ నుంచి పంపించాలి. కానీ.